కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ రాయుడు సునీత జాతీయ జెండాను ఎగరవేసి మాట్లాడారు. గాడిమొగ పంచాయతీ వద్ద సర్పంచ్ కామాడి గోవలక్ష్మి మువ్వెనెల జెండాను ఆవిష్కరించి పెద్ద వలసల, లక్ష్మీపతిపురం, చిన్న వలసలలో జరిగిన స్వతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా లక్ష్మీపతిపురంలో అరదాడి తాతారావు అంగన్వాడీ చిన్నారులకు ప్లేట్లు ఏఎంసీ చైర్మన్ దత్తాత్రేయ వర్మ ఆధ్వర్యంలో విద్యార్థులకు పరీక్ష అట్టలను అందజేస్తారు. ఈ సందర్భంగా మండలంలోని అన్ని పాఠశాలలు, పంచాయతీ కార్యాలయాలు, ప్రధాన కూడల్లో జాతీయ జెండా రెపరెపలాడింది.
వాళ్ళ కుటుంబాన్ని ప్రయోజనంగా చేసున్నాడే మనకు స్వాతంత్రం వచ్చిందని అనుకుంటున్నాను. ఏంటంటే మనం అందరూ ఇక్కడ మత్స్యకారులమే.
ఆ పన్నెండు మంది సభ్యుల పేర్లు కూడా ఇవ్వాలి. అదేవిధంగా దత్తాత్రేయ గారు కూడా బాగా పనిచేస్తే పరిగెట్టించేయచ్చు పాఠశాల, దాంట్లో ఏం సందేహం ఏం లేదు.
చెక్క ఆదినారాయణ.